Welcome to Aspirants Academy. ఈరోజు నేను తెలంగాణ ముప్పై ఒక జిల్లాల గురించి నేను చెప్పబోతున్నాను. మొత్తం తెలంగాణలో అరవై ఎనిమిది డివిజన్స్ ఉన్నాయి. కొత్తగా ఏర్పడ్డ జిల్లాలు ఇరవై ఒకటి, మండలాలు నూట ఇరవై ఐదు, రెవెన్యూ డివిజన్లు ఇరవై ఐదు, పోలీస్ కమిషనరేట్లు నాలుగు, పోలీస్ డివిజన్లు ఇరవై మూడు, పోలీస్ స్టేషన్లు తొంభై ఒకటి, సర్కిళ్ళు ఇరవై ఎనిమిది, మొత్తం జిల్లాలు ముప్పై ఒకటి. ఇంతకుముందు పది ఉంటుండే, అంటే కొత్తగా ఏర్పడ్డాయి ఇరవై ఒకటి. సో తెలంగాణ విస్తీర్ణం వచ్చేసి ఒక లక్ష పన్నెండు వేల డెబ్బై ఏడు చదరపు కిలోమీటర్లు. జనాభా వచ్చేసి three point five three point five crores అనుకోవచ్చు. అక్షరత శాతం వచ్చేసి అరవై ఆరు పాయింట్ నాలుగు ఆరు శాతంగా తెలంగాణ అక్షర అక్షరాస్యత నమోదైంది. మండలాల సంఖ్య ఐదు వందల ఎనభై నాలుగుగా నమోదైంది. రెవెన్యూ డివిజన్లు అరవై ఎనిమిది రెవెన్యూ డివిజన్లు. రెవెన్యూ గ్రామాలు వచ్చేసి పదివేల తొమ్మిది వందల అరవై ఆరు రెవెన్యూ గ్రామాలు. అతిపెద్ద జిల్లా భద్రాద్రి కొత్తగూడెం, ఇది ఎనిమిది వేల అరవై రెండు చదరపు కిలోమీటర్లు. అతి చిన్న జిల్లా హైదరాబాదు, ఇది కేవలం రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు మాత్రమే ఉంది. జిల్లా జనాభా పరంగా చూస్తే ఎక్కువ మనందరికీ తెలిసినట్టే హైదరాబాద్ ముప్పై తొమ్మిది లక్షల నలభై మూడు వేల మూడు వందల ఇరవై మూడు మంది. తక్కువ జన జనాభా రాజన్న సిరిసిల్ల జిల్లా ఐదు లక్షల నలభై మూడు వేల ఆరు వందల తొంభై నాలుగు మంది. జిల్లా అక్షరాస్యత అందరికీ తెలిసినట్టే హైదరాబాద్ ఎనభై మూడు శాతం. ఇక అతి తక్కువగా కామారెడ్డి నమోదైంది. అంతకు ముందు మహబూబ్ నగర్ ఉంటుండే, దాన్ని వెనుకకు దోసేసి ముందుకొచ్చింది కామారెడ్డి. అతి తక్కువ అక్షరాస్యత గల జిల్లా ఏదంటే ప్రస్తుతానికి కామారెడ్డి. ఇది నలభై ఎనిమిది శాతం, క్షమించాలి, నలభై ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది శాతంగా నమోదైంది. నలభై ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది శాతంగా నమోదైంది. ఇక మండలాలు, ఎక్కువ మండలాలు నల్గొండలో ఉన్నాయి. మొత్తం ముప్పై ఒక మండలాలు నల్గొండలో ఉన్నాయి. తక్కువ మండలాలు వరంగల్ అర్బన్ వరంగల్ వరంగల్ అర్బన్ జిల్లాలో అతి తక్కువ మండలాలు ఉన్నాయి. పదకొండు మండలాలని మనం గుర్తుపెట్టుకోవాలి.
మండల జనాభా ఎక్కువ చూస్తే హైదరాబాద్ జిల్లాలో బహదూర్పుర అనే ఏరియా ఉంటుంది. ఇది జూ పార్క్ సమీపంలో ఉంటుంది. నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల నూట యాభై ఎనిమిది మందితో ఇది తెలంగాణ జిల్లాలో ముందుంది. రెండవ మండలం ఖమ్మం అర్బన్. అతి తక్కువగా అతి తక్కువ జనాభా గల మండలం మహబూబ్నగర్ జిల్లాలో ఉంది, గంగారం మండలం. కేవలం ఇక్కడ పదివేల ఏడు వందల ఎనభై మంది అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. రెవెన్యూ డివిజన్లు ఎక్కువగా రెవెన్యూ డివిజన్లు రంగారెడ్డి రంగారెడ్డిలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ పదకొండు రెవెన్యూ డివిజన్లు ఉన్నాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అతి తక్కువగా రాజన్న సిరిసిల్ల జిల్లా, వనపర్తి, జోగులాంబ, గద్వాల, వరంగల్ అర్బన్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇక ముప్పై ఒక జిల్లాలు వాటి వివరాలు ఇప్పుడు మనం చూద్దాం. ఆదిలాబాద్ జిల్లా, దీని విస్తీర్ణం వచ్చేసి నాలుగు వేల ఒక వంద యాభై మూడు చదరపు కిలోమీటర్లు. జనాభా వచ్చేసి ఏడు లక్షల ఇరవై ఒక వేల నాలుగు వందల ముప్పై మూడు మంది ఇక్కడ నివసిస్తున్నారు. అక్షరాస్యత వచ్చేసి అరవై మూడు పాయింట్ సున్నా ఒక శాతంగా నమోదైంది. మండలాలు పద్దెనిమిది మండలాలు. రెవెన్యూ గ్రామాలు వచ్చేసి ఐదు వందల నాలుగు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. రెవెన్యూ డివిజన్లు ఆదిలాబాద్, ఉట్నూరు. నల్గొండ జిల్లా, దీని విస్తీర్ణం వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందల అరవై మూడు చదరపు కిలోమీటర్లు, ఆరు వేల ఎనిమిది వందల అరవై మూడు చదరపు కిలోమీటర్లు. ఇక్కడ జనాభా వచ్చేసి పదహారు లక్షల ముప్పై ఒక వేల మూడు వందల తొంభై తొమ్మిది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అక్షరాస్యత శాతం వచ్చేసి అరవై ఐదు అక్షరాస్యత శాతం. మండలాలు వచ్చేసి అతి ఎక్కువగా నల్గొండలో ఎక్కువ మండలాలు ఉన్నాయి, ముప్పై ఒక మండలాలుగా నమోదయ్యాయి. రెవెన్యూ గ్రామాలు వచ్చేసి ఐదు వందల అరవై ఐదు. రెవెన్యూ డివిజన్లు వచ్చేసి నల్గొండ, మిర్యాలగొండ, మిర్యాలగూడ, దేవరకొండ అని చెప్పుకోవచ్చు. ఈ నల్గొండ జిల్లాలో ఎక్కువ ఫ్లోరోసిస్ ఉంటుంది. నిర్మల్ జిల్లా, ఇది ఇంతకుముందు ఆదిలాబాద్ జిల్లాలో కలిసి ఉన్న ప్రాంతం. నిర్మల్ జిల్లాలో కోయ బొమ్మలకు ఇది ఫేమస్.
దీని విస్తీర్ణం వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల నలభై ఐదు చదరపు కిలోమీటర్లు. జనాభా వచ్చేసి ఏడు లక్షల ముప్పై వేల రెండు వందల ఎనభై ఆరు. అక్షర శాతం వచ్చేసి యాభై ఏడు పాయింట్ ఏడు మూడు శాతంగా నమోదైంది. మండలాలు పంతొమ్మిది మండలాలు. రెవెన్యూ గ్రామాలు వచ్చేసి నాలుగు వందల ఇరవై ఎనిమిది రెవెన్యూ గ్రామాలు. రెవెన్యూ డివిజన్లు వచ్చేసి నిర్మల్, బైన్సా. సూర్యాపేట్ జిల్లా. సూర్యాపేట్ ఇంతకుముందు నల్గొండలో భాగంగా ఉండేది, విడిపోయి కొత్త జిల్లాగా ఏర్పడింది. దీని విస్తీర్ణం వచ్చేసి మూడు వేల మూడు వందల డెబ్బై నాలుగు చదరపు కిలోమీటర్లు. జనాభా వచ్చేసి పది లక్షల తొంభై తొమ్మిది వేల ఐదు వందల అరవై మంది. అక్షరత శాతం వచ్చేసి అరవై మూడు. మండలాలు వచ్చేసి ఇరవై మూడు మండలాలు. రెవెన్యూ గ్రామాలు వచ్చేసి రెండు వందల డెబ్బై తొమ్మిది. రెవెన్యూ డివిజన్లు వచ్చేసి సూర్యాపేట్, కోదాడ. మంచిర్యాల జిల్లా. మంచిర్యాల విస్తీర్ణం వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల నలభై మూడు చదరపు కిలోమీటర్లు. జనాభా వచ్చేసి ఏడు లక్షల ఏడు వేల యాభై మంది అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. అక్షర శాతం వచ్చేసి అరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఒక శాతంగా నమోదైంది. మండలాలు వచ్చేసి పద్దెనిమిది మండలాలు. రెవెన్యూ గ్రామాలు వచ్చేసి మూడు వందల ఎనభై తొమ్మిది రెవెన్యూ గ్రామాలు. రెవెన్యూ డివిజన్లు వచ్చేసి మంచిర్యాల, బెల్లంపల్లి. యాదాద్రి జిల్లా. ఇది నల్గొండ జిల్లాలో భాగంగా ఉండేది, విడిపోయి కొత్త జిల్లాగా ఏర్పడింది. ఇక్కడ ప్రసిద్ధ క్షేత్రమైన దైవక్షేత్రమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ కొలువుదీరి ఉన్నారు. దీని విస్తీర్ణం వచ్చేసి మూడు వేల తొంభై రెండు చదరపు కిలోమీటర్లు. అక్షరాస్యత వచ్చేసి ఏడు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల అరవై ఐదు మంది ఇక్కడ నివసిస్తున్నారు. అక్షర శాతం వచ్చేసి అరవై రెండు శాతం. మండలాలు వచ్చేసి పదహారు. రెవెన్యూ గ్రామాలు వచ్చేసి రెండు వందల తొంభై ఆరు. రెవెన్యూ డివిజన్లు వచ్చేసి భువనగిరి, చౌటుప్పల్. కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లా. ఇది ఆదిలాబాద్లో భాగంగా ఉండేది. దీని విస్తీర్ణం వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది చదరపు కిలోమీటర్లు. జనాభా వచ్చేసి ఐదు లక్షల తొంభై రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒక మంది ఇక్కడ నివసిస్తున్నారు. అక్షరాస్యత శాతం వచ్చేసి యాభై రెండు పాయింట్ ఆరు రెండు శాతం. మండలాలు వచ్చేసి పదిహేను. రెవెన్యూ గ్రామాలు వచ్చేసి నాలుగు వందల ముప్పై ఐదు. రెవెన్యూ డివిజన్లు వచ్చేసి ఆసిఫాబాద్, కాగజ్ నగర్, జయశంకర్ భూపాలపల్లి. ఇక్కడ సింగరేణి గని ఉంది. దీని విస్తీర్ణం వచ్చేసి ఆరు వేల ఒక వంద డెబ్బై ఐదు చదరపు కిలోమీటర్లు. ఇది ఇంతకు ముందు వరంగల్లో కలిసి ఉంటుండే.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ మీ పేరు మీద జయశంకర్ భూపాలపల్లి అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది. దీని అక్షర శాతం వచ్చేసి అరవై శాతం, మండలాలు వచ్చి ఇరవై మండలాలు, రెవెన్యూ గ్రామాలు వచ్చి ఐదు వందల డెబ్బై నాలుగు రెవెన్యూ గ్రామాలు, రెవెన్యూ డివిజన్లు వచ్చేసి భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం. విస్తీర్ణం ఎనిమిది వేల అరవై రెండు చదరపు కిలోమీటర్లు. జనాభా వచ్చేసి పదకొండు లక్షల రెండు వేల తొంభై నాలుగు మంది ఇక్కడ నివసిస్తున్నారు. అక్షర శాతం వచ్చేసి అరవై రెండు పాయింట్ ఆరు మూడు శాతం. క్షమించాలి, మండలాలు వచ్చేసి ఇరవై మూడు, రెవెన్యూ గ్రామాలు వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. రెవెన్యూ డివిజన్లు వచ్చేసి భద్రాచలం, కొత్తగూడెం. కొత్తగూడెంలో మనం ఇక్కడ భారజలం భారజల కేంద్రం ఉందని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవచ్చు. మహబూబాబాద్ ఇది వరంగల్లో భాగంగా ఉండేది, విడిపోయి కొత్త జిల్లాగా ఏర్పడింది. ఇక్కడ ప్రసిద్ధ సంగీత కళాకారుడు చక్రి, మ్యూజిక్ డైరెక్టర్ చక్రి జన్మించిన స్థానం ఊరు ఈ ఊరు మహబూబ్ మహబూబాబాద్. విస్తీర్ణం వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు చదరపు కిలోమీటర్లు. జనాభా వచ్చేసి ఏడు లక్షల డెబ్బై వేల నూట డెబ్బై. అక్షరత వచ్చేసి యాభై ఏడు శాతం. మండలాలు వచ్చేసి పదహారు, రెవెన్యూ గ్రామాలు వచ్చేసి రెండు వందల తొంభై ఏడు, రెవెన్యూ డివిజన్లు వచ్చేసి మహబూబాబాద్, తొర్రూరు, వరంగల్ రూరల్ జిల్లా. వరంగల్ రూరల్ జిల్లా విస్తీర్ణం రెండు వేల ఒక వంద డెబ్బై ఐదు చదరపు కిలోమీటర్లు. జనాభా వచ్చేసి ఏడు లక్షల పదహారు వేల నాలుగు వందల యాభై ఏడు మంది ఇక్కడ నివసిస్తున్నారు. అక్షరత శాతం వచ్చేసి అరవై ఆరు, మండలాలు వచ్చేసి పదిహేను, రెవెన్యూ గ్రామాలు వచ్చేసి రెండు వందల ముప్పై మూడు, రెవెన్యూ డివిజన్లు వచ్చేసి వరంగల్, నర్సంపేట్, వరంగల్ అర్బన్ పదమూడు వందల ఐదు చదరపు కిలోమీటర్లు. జనాభా వచ్చేసి పదకొండు లక్షల ముప్పై ఐదు వేల ఏడు వందల ఏడు మంది ఇక్కడ నివసిస్తున్నారు. అక్షర శాతం వచ్చేసి అరవై ఆరు శాతం, మండలాలు వచ్చేసి పదకొండు, రెవెన్యూ గ్రామాలు వచ్చేసి నూట ముప్పై మూడు, రెవెన్యూ డివిజన్లు వచ్చేసి వరంగల్ మాత్రమే. ఇంకా సంగారెడ్డి జిల్లా. సంగారెడ్డి జిల్లా వచ్చేసి ఇది మెదక్లో భాగంగా ఉండేది. అయినా మెదక్ హెడ్ క్వార్టర్స్ సంగారెడ్డి జిల్లాగా ఉండేది. మెదక్లో కలిసి ఉన్నప్పుడు దీని ఇది విడిపోయి కొత్త జిల్లాగా ఆవిర్భవించడం జరిగింది. దీని విస్తీర్ణం వచ్చేసి నాలుగు వేల నాలుగు వందల నలభై ఒకటి చదరపు కిలోమీటర్లు. జనాభా వచ్చేసి పదిహేను లక్షల ఇరవై మూడు వేల ఏడు వందల యాభై ఎనిమిది మంది ఇక్కడ నివసిస్తున్నారు. అక్షర అక్షర శాతం వచ్చేసి అరవై నాలుగు పాయింట్ రెండు ఆరు శాతంగా నమోదైంది.
మండలాలు వచ్చేసి ఇరవై ఆరు మండలాలు, రెవెన్యూ గ్రామాలు వచ్చేసి ఆరు ఆరు వందల రెవెన్యూ గ్రామాలు, రెవెన్యూ డివిజన్లు వచ్చేసి సంగారెడ్డి, జహీరాబాద్, నారాయణఖేడ్. రంగారెడ్డి జిల్లా దీని విస్తీర్ణం వచ్చేసి ఐదు వేల ఆరు చదరపు కిలోమీటర్లు. జనాభా వచ్చేసి ఇరవై ఐదు లక్షల యాభై ఒక వేల ఏడు వందల ముప్పై ఒక మంది ఇక్కడ నివసిస్తున్నారు. హైదరాబాద్ హైదరాబాద్ తర్వాత అతి ఎక్కువగా నివసిస్తున్న ప్రా జిల్లా ఏది అంటే రంగారెడ్డి అని చెప్పుకోవచ్చు. అక్షర శాతం వచ్చేసి డెబ్బై ఐదు పాయింట్ ఎనిమిది ఏడు శాతంగా నమోదైంది. హైదరాబాద్ తర్వాత రెండవ జిల్లా ఎక్కువ అక్షరత కలిగిన కలిగిన జిల్లా అంటే రంగారెడ్డి జిల్లా అని చెప్పుకోవచ్చు. మండలాలు వచ్చేసి ఇరవై ఆరు మండల ఇరవై ఏడు మండలాలు, రెవెన్యూ గ్రామాలు వచ్చి ఐదు వందల తొంభై నాలుగు రెవెన్యూ గ్రామాలు, రెవెన్యూ డివిజన్లు వచ్చేసి రాజేంద్ర నగర్, చేవెళ్ళ, కందుకూరు, ఇబ్రహీంపట్నం, షాద్ నగర్. మేడ్చల్ ఇది రంగారెడ్డిలో భాగంగా ఉండేది, విడిపోయి జిల్లాగా ఆవిర్భవించింది. దీని విస్తీర్ణం పదివేల ముప్పై తొమ్మిది చదరపు కిలోమీటర్లు. జనాభా వచ్చేసి ఇరవై ఐదు లక్షల నలభై రెండు వేల రెండు వందల మూడు. అక్షరాస్యత వచ్చేసి అరవై తొమ్మిది శాతంగా నమోదైంది. మండలాలు వచ్చేసి పద్నాలుగు మండలాలు, రెవెన్యూ గ్రామాలు వచ్చేసి నూట అరవై ఒకటి రెవెన్యూ గ్రామాలు, రెవెన్యూ డివిజన్లు వచ్చేసి కీసర, మల్కాజ్గిరి. కీసర అంటే ఇది విష్ణు విష్ణుకుండినలో కట్టించిన ప్రసిద్ధ శైవ శైవక్షేత్రం ఇక్కడ ఉందని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవచ్చు. మల్కాజ్గిరి అంటే అత్యధిక పార్లమెంట్లో పార్లమెంటు పార్లమెంటు అతిపెద్ద నియోజకవర్గం మనం గుర్తుపెట్టుకోవచ్చు. హైదరాబాద్ జిల్లా దీని విస్తీర్ణం వచ్చేసి తెలంగాణ జిల్లాలో అది చిన్నది అని చెప్పుకోవచ్చు, రెండు వందల పదిహేడు కిలోమీటర్లు మాత్రమే. రెండు వేల రెండు వందల పదిహేడు రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు అని చెప్పుకోవచ్చు. జనాభా వచ్చేసి ముప్పై తొమ్మిది లక్షల నలభై మూడు వేల మూడు వందల ఇరవై మూడుతో తెలంగాణ జిల్లాలన్నిటిలో ఇది ముందు స్థానంలో ఉందని మనం చెప్పుకోవచ్చు. అక్షర శాతం వచ్చేసి ఎనభై మూడు పాయింట్ రెండు ఐదు శాతంగా ఉంది. తెలంగాణ జిల్లాల కంటే ముందుంది అక్షర శాతంలో. మండలాలు వచ్చేసి పదహారు మండలాలు, రెవెన్యూ గ్రామాలు వచ్చేసి వంద, రెవెన్యూ డివిజన్లు వచ్చేసి హైదరాబాద్, సికింద్రాబాద్. కరీంనగర్ జిల్లా విస్తీర్ణం వచ్చేసి రెండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది డెబ్బై తొమ్మిది చదరపు కిలోమీటర్లు. జనాభా వచ్చేసి పది లక్షల పద్దెనిమిది పద్దెనిమిది వేల నూట పంతొమ్మిది మంది ఇక్కడ నివసిస్తున్నారు. అక్షర శాతం వచ్చేసి అరవై ఒక శాతం. మండలాలు వచ్చేసి పదహారు, రెవెన్యూ గ్రామాలు వచ్చేసి రెండు వందల పదిహేను. కరీంనగర్, హుజురాబాద్ రెవెన్యూ డివిజన్లు వచ్చేసి కరీంనగర్, హుజురాబాద్.
సిరిసిల్ల రాజన్న జిల్లా. ఈ జిల్లాకి పేరు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ రాజరాజేశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉన్నారు. ఆయన పేరు మీదుగా సిరిసిల్ల రాజన్న జిల్లాగా పేరు పెట్టడం జరిగింది. దీని విస్తీర్ణం వచ్చేసి రెండు వేల పంతొమ్మిది చదరపు కిలోమీటర్లు. జనాభా వచ్చేసి ఐదు లక్షల నలభై మూడు వేల ఆరు వందల తొంభై నాలుగు మందికి నివసిస్తున్నారు. అక్షరాస్యత వచ్చేసి అరవై ఆరు పాయింట్ ఒక శాతంగా నమోదైంది. మండలాలు వచ్చేసి పదమూడు, రెవెన్యూ గ్రామాలు వచ్చేసి నూట డెబ్బై, రెవెన్యూ డివిజన్లు వచ్చేసి సిరిసిల్ల మాత్రమే. ఇక పెద్దపల్లి జిల్లా, ఇది కరీంనగర్లో భాగంగా ఉండేది, విడిపోయి కొత్త జిల్లాగా ఆవిర్భవించింది. విస్తీర్ణం వచ్చేసి రెండు వేల రెండు వందల ముప్పై ఆరు చదరపు కిలోమీటర్లు. జనాభా వచ్చేసి ఏడు లక్షల తొంభై ఐదు వేల మూడు వందల ముప్పై రెండు మంది ఇక్కడ నివసిస్తున్నారు. అక్షర శాతం వచ్చేసి అరవై శాతం. మండలాలు వచ్చేసి పద్నాలుగు మండలాలు, రెవెన్యూ గ్రామాలు వచ్చేసి రెండు వందల పదిహేను రెవెన్యూ గ్రామాలు. రెవెన్యూ డివిజన్లు పెద్దపల్లి, మంథని, మంథనిలో జేఎన్టీ యూనివర్సిటీ ఉంది. నిజామాబాద్ జిల్లా, ఇది నాలుగు వేల రెండు వందల అరవై ఒకటి చదరపు కిలోమీటర్లు దీని విస్తీర్ణం. జనాభా పదిహేను లక్షల డెబ్బై ఏడు వేల నూట ఎనిమిది మంది ఇక్కడ నివసిస్తున్నారు. అక్షరాస్యత యాభై నాలుగు పాయింట్ నాలుగు రెండుగా నమోదైంది. మండలాలు ఇరవై ఏడు మండలాలు, రెవెన్యూ గ్రామాలు నాలుగు వందల ముప్పై ఎనిమిది రెవెన్యూ గ్రామాలు. ఇంకా రెవెన్యూ డివిజన్లు చూస్తే నిజామాబాద్, ఆర్మూర్, బోధన్. సిద్దిపేట జిల్లా, ఇది మెదక్లో ఇంతకుముందు కలిసి ఉండే విడిపోయి కొత్త జిల్లాగా ఏర్పడింది. దీని విస్తీర్ణం మూడు వేల నాలుగు వందల ముప్పై రెండు చదరపు కిలోమీటర్లు. జనాభా పది లక్షల రెండు వేల ఆరు వందల డెబ్బై ఒకటి చదరపు కిలోమీటర్లు. అక్షర శాతం వచ్చేసి అరవై ఒకటి పాయింట్ నాలుగు ఐదు శాతంగా నమోదైంది. మండలాలు ఇరవై రెండు మండలాలు, రెవెన్యూ గ్రామాలు మూడు వందల డెబ్బై ఆరు రెవెన్యూ గ్రామాలు. రెవెన్యూ డివిజన్లు సిద్దిపేట, గజ్వేల్, హుస్నాబాద్. హుస్నాబాద్ ఇంతకుముందు కరీంనగర్లో కలిసి ఉండేది, ప్రస్తుతానికి సిద్దిపేటలో విలీనమైపోయింది. వికారాబాద్ వికారాబాద్ విస్తీర్ణం వచ్చేసి మూడు వేల మూడు వందల ఎనభై ఆరు చదరపు కిలోమీటర్లు. జనాభా వచ్చేసి ఎనిమిది లక్షల ఎనభై ఒక్క వేల రెండు వందల యాభై మంది. దీని జనాభా వచ్చేసి మళ్ళీ చెప్తున్నా ఎనిమిది లక్షల ఎనభై ఒక్క వేల రెండు వందల యాభై ఒక్క మంది, క్షమించాలి. దీని జనాభా వచ్చేసి ఎనిమిది లక్షల ఎనభై ఒక వేల రెండు వందల యాభై మంది ఇక్కడ నివసిస్తున్నారు. అక్షర శాతం వచ్చేసి అరవై తొమ్మిది శాతం. మండలాలు వచ్చేసి పద్దెనిమిది, రెవెన్యూ గ్రామాలు నాలుగు వందల డెబ్బై ఆరు, రెవెన్యూ డివిజన్లు వికారాబాద్, తాండూరు.
కామారెడ్డి జిల్లా. ఇది నిజామాబాద్లో ఇంతకుముందు భాగంగా ఉండేది, విడిపోయి కొత్త జిల్లాగా ఆవిర్భవించింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అతి తక్కువగా అక్షర అక్షరాస్యత నమోదైన జిల్లాగా మనం కామారెడ్డిని గుర్తించవచ్చు. విస్తీర్ణం మూడు వేల ఆరు వందల అరవై ఏడు చదరపు కిలోమీటర్లు, మూడు వేల ఆరు వందల అరవై ఏడు చదరపు కిలోమీటర్లు. జనాభా వచ్చేసి తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల రెండు వందల ఇరవై ఏడు మంది ఇక్కడ నివసిస్తున్నారు. అక్షర శాతం వచ్చేసి నలభై ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది శాతంగా నమోదైంది. మండలాలు ఇరవై రెండు మండలాలు, రెవెన్యూ గ్రామాలు నాలుగు వందల డెబ్బై నాలుగు రెవెన్యూ గ్రామాలు, రెవెన్యూ డివిజన్లు కామారెడ్డి, బాన్సువాడ, ఎల్రెడ్డి. నాగర్ కర్నూలు జిల్లా. ఇది మహబూబ్నగర్ నుంచి విడిపోయి కొత్తగా జిల్లాగా ఆవిర్భవించింది. విస్తీర్ణం రెండు వేల తొమ్మిది వందల అరవై ఆరు చదరపు కిలోమీటర్లు. జనాభా ఎనిమిది లక్షల అరవై వేల ఆరు వందల పదమూడు మంది ఇక్కడ నివసిస్తున్నారు. అక్షరాస్యత యాభై నాలుగు పాయింట్ సున్నా నాలుగు శాతంగా నమోదైంది. మండలాలు ఇరవై మండలాలుగా నమోదయ్యాయి. రెవెన్యూ గ్రామాలు మూడు వందల అరవై రెండు, రెవెన్యూ డివిజన్లు నాగర్ కర్నూల్, అచ్చంపేట, కల్వకుర్తి. మహబూబ్ నగర్ జిల్లా. దీని విస్తీర్ణం నాలుగు వేల ముప్పై ఏడు చదరపు కిలోమీటర్లు. జనాభా పన్నెండు లక్షల తొంభై వేల నాలుగు వందల అరవై ఏడు మంది ఇక్కడ నివసిస్తున్నారు. మండలాలు ఇరవై ఆరు మండలాలు. అక్షర శాతం వచ్చేసి యాభై ఏడు శాతం. రెవెన్యూ గ్రామాలు వచ్చేసి నాలుగు వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలు. రెవెన్యూ డివిజన్లు మహబూబ్ నగర్, నారాయణపేట, జోగులాంబ. ఇక్కడ ప్రసిద్ధ శక్తిపీఠాల్లో ఒకటైన శక్తిపీఠం జోగులాంబ. ఆ దేవత పేరు మీదుగా జోగులాంబ గద్వాల జిల్లా అని పేరు పెట్టడం జరిగింది. దీని విస్తీర్ణం రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది చదరపు కిలోమీటర్లు. జనాభా వచ్చేసి ఆరు లక్షల అరవై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి. అక్షర శాతం వచ్చేసి యాభై ఒకటి శాతం. మండలాలు పన్నెండు మండలాలు. రెవెన్యూ గ్రామాలు రెండు వందల ఇరవై ఆరు రెవెన్యూ గ్రామాలు. రెవెన్యూ డివిజన్లు ఒకటే, అది గద్వాల.
జనగాం జిల్లా, ఇది వరంగల్లో భాగంగా ఉండేది, విడిపోయి జిల్లాగా ఏర్పడింది. విస్తీర్ణం రెండు వేల ఒక వంద ఎనభై ఏడు చదరపు కిలోమీటర్లు. జనాభా ఐదు లక్షల యాభై రెండు వేల నాలుగు వందల యాభై ఏడు మంది నివసిస్తుర్రు. అక్షరాస్యత శాతం అరవై ఒకటి. మండలాలు పదమూడు, రెవెన్యూ గ్రామాలు రెండు వందలు, రెవెన్యూ డివిజన్లు జనగాం, స్టేషన్ గన్పూర్. మెదక్ జిల్లా విస్తీర్ణం రెండు వేల ఏడు వందల ఇరవై మూడు చదరపు కిలోమీటర్లు. జనాభా వచ్చేసి ఏడు లక్షల అరవై ఏడు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది మంది ఇక్కడ ఇరవై ఎనిమిది మంది ఇక్కడ నివసిస్తున్నారు. ఏడు లక్షల అరవై ఏడు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది మంది ఇక్కడ నివసిస్తున్నారు. అక్షర శాతం వచ్చేసి యాభై ఐదు పాయింట్ ఐదు రెండుగా నమోదైంది. మండలాలు వచ్చేసి ఇరవై మండలాలు, రెవెన్యూ గ్రామాలు వచ్చేసి మూడు వందల ఎనభై ఒకటి రెవెన్యూ గ్రామాలు, రెవెన్యూ డివిజన్లు వచ్చేసి మెదక్, తూప్రాన్, నర్సాపూర్గా మనం చెప్పుకోవచ్చు. ఖమ్మం జిల్లా, దీని విస్తీర్ణం నాలుగు వేల మూడు వందల అరవై చదరపు కిలోమీటర్లు. జనాభా వచ్చేసి పదమూడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఐదు వందల అరవై ఆరు మంది ఇక్కడ నివసిస్తున్నారు. అక్షరాస్యత అరవై రెండు పాయింట్ రెండు ఆరుగా నమోదైంది. అరవై రెండు పాయింట్ రెండు ఆరు శాతంగా నమోదైంది. మండలాలు ఇరవై ఒకటి మండలాలు, రెవెన్యూ గ్రామాలు మూడు వందల ఎనభై రెవెన్యూ గ్రామాలు, రెవెన్యూ డివిజన్లు ఖమ్మం, కల్లూరు, జగిత్యాల ఇంతకుముందు కరీంనగర్లో కలిసి ఉంటుండే, విడిపోయి జిల్లాగా మారిపోయింది. విస్తీర్ణం మూడు వేల నలభై మూడు చదరపు కిలోమీటర్లు. జనాభా తొమ్మిది లక్షల ఎనభై మూడు వేల నాలుగు వందల పద్నాలుగు మంది ఇక్కడ నివసిస్తున్నారు. అక్షరాస్యత శాతం వచ్చేసి యాభై నాలుగు పాయింట్ ఐదు మూడు శాతంగా మనం చెప్పుకోవచ్చు. మండలాలు పద్దెనిమిది మండలాలు, రెవెన్యూ గ్రామాలు రెండు వందల ఎనభై నాలుగు, రెవెన్యూ డివిజన్లు జగిత్యాల, మెట్పల్లి. వనపర్తి విస్తీర్ణం మూడు వేల యాభై ఐదు చదరపు కిలోమీటర్లు. జనాభా వచ్చేసి ఏడు లక్షల డెబ్బై వేల మూడు వందల ముప్పై నాలుగు మంది నివసిస్తున్నారు వనపర్తిలో. వనపర్తి ఇంతకుముందు మహబూబ్నగర్లో భాగంగా ఉంటుండే. అక్షరాస్యత యాభై నాలుగు శాతంగా మనం చెప్పుకోవచ్చు. మండలాలు వచ్చేసి పద్నాలుగు మండలాలు, రెవెన్యూ గ్రామాలు వచ్చేసి ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఒకటి రెవెన్యూ గ్రామాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఒకటి రెవెన్యూ గ్రామాలుగా మనం చెప్పుకోవచ్చు. రెవెన్యూ డివిజన్లు వనపర్తి అని చెప్పేసుకోవచ్చు మనం. Thank you for watching. నేను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు పెట్టే ప్రతి కామెంట్ నా నెక్స్ట్ వీడియోకి ఉపయోగపడుతుంది. Please supporting me, subscribe me. మీరు నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే నేను డైలీ కరెంట్ అఫైర్స్ చేస్తున్నా, వీక్లీ వీక్లీ కరెంట్ అఫైర్స్ చేస్తున్నా, మంత్లీ కరెంట్ అఫైర్స్ చేస్తున్నా, ప్లస్ ఆన్లైన్లో క్విజ్ పెడుతున్నా. దాని లింక్ నేను కరెంట్ అఫైర్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తా. Please subscribe me. Thank you for watching.